నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీలోని మరమ్మతులకు నోచుకోని డ్రైనేజీ కాలువలు. సూళ్లూరుపేటలోని ప్రధాన వీధులలో మ్యాన్ హోల్ను తలపిస్తున్న డ్రైనేజీ కాలువలు. గత కొన్ని సంవత్సరాలుగా పాండురంగ వీధిలోని వినాయకుడి గుడి సెంటర్ దగ్గర కాలువ మరమ్మతులు చేయడం మరిచిపోయిన మున్సిపాలిటీ అధికారులు ఎప్పుడూ రద్దీగా ఉండే ఆ ప్రాంతంలో కాలువల మరమ్మతులు చేయని కారణంగా వాహనదారులు ఎన్నోసార్లు ప్రమాదాలకు గురయ్యారు. ప్రమాదం జరిగిన వెంటనే మున్సిపాలిటీ అధికారులు రెండు ఇసుక నింపిన గోని సంచులను అక్కడ ఉంచి ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తారు. తిరిగి మరలా కొంతకాలం తర్వాత యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా గాలికి వదిలేస్తారు. ఇక్కడ ఒక వింత విషయం ఏమిటంటే ఆ వీధి గుండానే మున్సిపల్ కమిషనర్ చైర్పర్సన్ మరియు సిబ్బంది మున్సిపల్ ఆఫీస్కు విధులకు హాజరవుతుంటారు. ఇదే రీతిలో పలు వీధులలో మురికి కాలువలు మరమ్మతులకు నోచుకోలేక మురికి గుంటలను తలపిస్తున్నాయి. మురికి నీటి నిల్వలు ఎక్కువ అవడంతో ఆ ప్రాంత ప్రజలకు దోమలు, కీటకాలు బెడద మరియు దుర్వాసనలు వెదజల్లడంతో ఆ ప్రాంత ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇకనైనా మున్సిపాలిటీ అధికారులు కాలువ మరమ్మతులు చేయించి ప్రజలను విష జ్వరాల బారిన పడకుండా కాపాడాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.